నమస్తే, న్యూస్ కు స్వాగతం. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పిచ్చుక మధు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వద్ద దాతల సహకారంతో 400 మందికి అన్నదానం నిర్వహించారు. మండపేట పట్టణం రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద శుక్రవారం కావడంతో ఆలయ గురుస్వామి కామరాజు పర్యవేక్షణలో ఆలయ అర్చకులు పిచ్చుక మధు ఆధ్వర్యంలో అమ్మవారికి వేకువజామున వివిధ అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అమ్మవారి దర్శనాన్ని కల్పించారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం వద్ద దాతల సహకారంతో ఆలయ గురుస్వామి కామరాజు సమక్షంలో 400 మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు.
గురుభ్యో నమః. శ్రీమాత్రే నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మండపేట రైతు బజారు వద్ద ఏం చేసినటువంటి శ్రీ విజయదుర్గా అమ్మవారి యొక్క ఆలయంలో శ్రీ ఆషాఢ మాసం ఆ మొదటి శుక్రవారం ఈరోజు అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు, అమ్మవారిని శ్రీ వారాహిదేవి అమ్మవారిగా అలంకరణ చేసి విశేషమైన పూజా కార్యక్రమాలు భక్తులు ఆ యొక్క అందరూ కూడా ఇచ్చేసి అమ్మవారి యొక్క ఉదయం తెల్లవారుజాము నుంచి అమ్మవారికి పంచామృతాలతో సుగంధ ద్రవ్యంతో అభిషేకం గావించి అమ్మవారికి వారాహిదేవి అమ్మవారిగా అలంకరణ చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క ఆలయంలో జరిగే ఆషాఢ మాసం మొదటి పాడ్యమి లగాయతు శ్రీ వారాహిదేవి దేవీ శరన్నవరాత్రి మహోత్సవం జరుగుతున్నాయి కాబట్టి అమ్మవారిని ఈ విధంగా వారాహిదేవిగా ఆ యొక్క పూజా కార్యక్రమం చేసి దర్శన భాగ్యం ఇచ్చారు అమ్మవారు. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయంలో జరిగే విశేషమైన పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి అమ్మవారి యొక్క దర్శన భాగ్యం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అమ్మవారి యొక్క ఆలయంలో ఈ ఆషాఢ మాసం 4 శుక్రవారాలు కూడా విశేషమైన పూజా కార్యక్రమాలు అమ్మవారి అలంకరణ జరుగును. కావున ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శన భాగ్యం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా భక్తుల సహకారంతో కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం కూడా మహావైభవపేతంగా జరుగును. 400 మందికి అన్నదానం జరుగును. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అన్నదానానికి సహకరించి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆషాఢ మాసం అయిన తర్వాత శ్రావణ మాసం, కార్తీక మాసం కూడా ప్రతి మాసంలో అమ్మవారికి విశేషమైన పూజా కార్యక్రమాలు భక్తుల కృతంగా జరుగుతున్నవి. కావున ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క ఆలయంలో జరిగే ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి యొక్క దర్శన భాగ్యం, తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి యొక్క కృపాకటాక్షం ఆ యొక్క తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
దుర్గా భవానీకి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.